హాయ్ హలో, ఇవాళ అయితే మినపవడలు పచ్చిమిర్చి ఆనియన్ వేసి కారంగా మిక్సీ అయితే పట్టుకున్నాను. టమోటా రైస్కు తెల్లగడ్డ ఎక్కువ వేసి టమోటోలు కారము ఉప్పు పసుపు వేసి బాగా ఆయిల్లో మగ్గనిచ్చి టమోటా రైస్ అయితే కలుపుకున్నాను. పిల్లలకు క్యారీకి అయితే వడలు టమోటా రైసు కొంచెం వెరైటీగా కావాలని మా పాప అడిగితే ఇలా అయితే చేశాను. కొంచెం వెరైటీగా ఉన్న వాటిల్లో అయితే మేము కూడా అదే లంచ్కు టిఫిన్కు అయితే ఉంచుకున్నాము. ఇక మా ఇంట్లో అయితే మా సింహద్వారము వాస్తుకు సరిపోలేదని ఇప్పుడు శ్రావణ మాసం కదా అని ఈ ఫ్రంట్ డోర్ అనేది తీసేసి పక్కన ఇంట్లోకి కలిపేసుకున్నారు. ఇక వాళ్ళు పని రెస్ట్ చేస్తారని నేనైతే పూజ చేసుకున్నాను మార్నింగే లేచి. ఇదిగో ఈ గోడ అనేది డోర్ అనేది తీసేశారు, ఇంకో గోడ కలిపేసి దానికి కలుపుతున్నారు. పిల్లి అయితే భయపడి చూస్తుంది. ఇక మార్పు అనేది వాస్తుతో పాటు మనుషుల్లో కూడా వస్తే బాగుంటుందని నా అభిప్రాయము. వీడియో నచ్చితే లైక్ చేయండి.